Sairam. నా పేరు ఎన్ ఈశ్వరమ్మ. నేను కరీంనగర్ నుండి వచ్చి ఇక్కడ స్వామి సేవలో పాల్గొన్నా. దాదాపు 21 ఇయర్స్ అవుతుంది. స్టాఫు ప్రతిరోజు ఉదయం వెళ్ళి 10 వరకు పనిచేసుకొని వస్తాము. ఉదయము సాయంత్రము భజనలో పాల్గొని స్వామి దర్శనం చేసుకొని స్వామి ఆశీస్సులు పొందుతాము. నాకు ఫస్ట్ 90 లోపల 1990లో శివంలో చూసిన స్వామిని. అప్పుడు చూసిన తర్వాత మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నది, ఆమె నువ్వు రిటైర్ అయిన తర్వాత ఇక్కడే వచ్చి ఉండమని చెప్పింది. నేను సరే చూద్దామన్నా కానీ ఆమె మానుకోలేదు. 1994లోనే ఈ రూమ్ తీసుకొని పెట్టింది నాకు, మీరు రిటైర్ కాగానే వచ్చి ఉండాలని. 7 ఇయర్స్ ముందే నేను రూమ్ తీసుకొని ఉన్నా. తర్వాత రిటైర్ అయినాక 2001 నుండి ఇక్కడే స్థానికంగా ఉంటున్నా, స్వామి సేవలో పాల్గొంటున్నా. స్వామి చెప్పినది దాన్ని పాటించడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఏదైనా కానీ నలుగురితోని పాల్గొని నలుగురితో అనిపించాలని నా ఉద్దేశము. ప్రతి సంవత్సరము మేము చాలామందిని తీసుకొని వెళ్ళి వనభోజనాలు, తర్వాత ఇంట్లో 108 సార్లు హనుమాన్ చాలీసా, భజన, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అందరూ సహకరిస్తారు, వస్తారు. స్వామి ఆశీర్వాదంతో నాకు ఆరోగ్యం కూడా బాగుంది. ఆయన ఆశీస్సుతోని ఈ వయసులో కూడా నేను చాలా హుషారుగా పని చేస్తున్నా. మరి ఆయన ఇష్టము, స్వామి చాలనుకుంటున్నా కానీ ఆయన ఇష్టము, ఆయన ఇష్టం ఉన్నట్టు మనకు చేయని స్వామి దయ వల్ల నేను బాగానే ఉన్నా. నా స్వామిని నమ్ముకొని ఏదైనా చిట్టీలు రాసేస్తా స్వామి దగ్గర, చేయాలా వద్దా, దాని ప్రకారం నేను ఫాలో అవుతా. స్వామి నన్ను అనేక బాధల నుండి రక్షణ చేస్తుండు. 2-3 సంవత్సరాల కిందనే అనుకోకుండా ఆసిడ్ కొద్దిగా నోట్లో పోసుకుని జరిగింది. అప్పుడు చాలా మంది పాపం స్వామిలో చేస్తారు అనుకున్నారు, కానీ స్వామి మళ్ళీ నన్ను రక్షించిండు. అనంతపూర్ నుంచి హైదరాబాదు, అక్కడ ఉండి హైదరాబాద్లో కూడా నాకు ఎటువంటి అనారోగ్యం లేదు, బీపీ కానీ షుగర్ కానీ ఏం లేదు, ఆరోగ్యంగా ఉంటా. లిమిట్గా ఆహార పదార్థాలు తీసుకుంటా. ఒకేసారి మధ్యాహ్నం మాత్రం భోజనము, రాత్రి టిఫిన్, ఉదయం ఫలము అంతే తీసుకొని క్రమశిక్షణగా రోజు 1 కిలోమీటర్ చెప్పులు లేకుండా నడుస్తా. స్వామి అనుగ్రహం వల్ల బాగానే ఉన్నా నేను. ఉద్యోగంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం 2 సార్లు సేవకు వచ్చేది. స్వామి మొదట్లో మా అందరికీ లైన్గా కూర్చోబెట్టి పాద నమస్కారాలు ఇచ్చిండు. చాలాసార్లు స్వామి అనుగ్రహం వలన పాద నమస్కారం చేయడం జరిగింది. మా ఊరు నుండి జిల్లా నుండి వచ్చినప్పుడు కూడా అందరికీ స్వామి పాద నమస్కారము ఇచ్చి మమ్మలను ఆశీర్వాదము చేసిండు. ఆయన అనుగ్రహము మాది క్యాంటీన్ సెల్ కాబట్టి ముందే కూర్చుంటాము. మా ముందు నుంచే స్వామి పోవడము రావడము, ఆయన వైబ్రేషన్ వల్లనే నాకు ఆరోగ్యము ఇట్లా ఉందని నేను అనుకుంటున్నా. ఎవరు నన్ను ఎన్ని వయసు ఎంత అంటే స్వామి నడమని చెప్తా, ఆయన అనుగ్రహంతోనే నేను బాగా ఉన్నా. స్వామి సేవలో ఆయన ఇష్టము, ఎన్ని రోజులు ఉంచినా రెడీ ఉన్నా. సాయిరామ్. స్వామిని దర్శనం చేసుకోగానే నాకు ఇక్కడే ఉండాలనిపించింది. ఇక్కడే సేవ చేసుకుంటా ఉన్న తర్వాత మా ఫ్రెండ్కు ధన్యవాదాలు చెప్తూ నా జీవితాన్ని ఇక్కడనే గడుపుతూ లాస్ట్ వరకు స్వామిని పాదాలలో కలుపుకో, నన్ను ఇక్కడే ఉంచుకోమని ప్రార్థన చేస్తున్నా. సాయిరామ్.